Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో చింతపండు పులిహోరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నవరాత్రుల్లో అమ్మవారికి రెండో రోజు ఈ చింతపండు పులిహోరని నైవేద్యంగా పెడతారు. ఈ చింతపండు పులిహోరని మరింత టేస్టీగా అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ టేస్టీ యమ్మీ చింతపండు పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ చింతపండు పులిహోర కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని బౌల్లో వేసేసుకొని వేడి నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఇలా చక్కగా చింతపండు అనేది నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక చిల్లులు ప్లేట్ ఉంటుంది కదా, సో అది వేసేసుకొని దాంట్లో ఈ చింతపండు గుజ్జుని వేసేసుకొని కొంచెం రబ్ చేస్తే చింతపండు చిక్కటి గుజ్జంతా కిందకి దిగిపోతుంది. సో నీళ్ళు తక్కువ వేసుకొని చింతపండు గుజ్జుని ఇక్కడ మనం చిక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసేస్తే చింతపండు ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని నీళ్ళు తక్కువ పోసుకొని తీసుకోండి. సో ఇలా చిక్కగా వచ్చేసిన గుజ్జుని మీద పెట్టేసుకొని స్టవ్ మీద, సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని చింతపండు గుజ్జు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes పడుతుందండి. సో ఇలా చిక్కగా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఆయిల్ అంతా రిలీజ్ చేస్తూ ప్యాన్కి అతుక్కోకుండా రావాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యం వేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, మీరు నార్మల్ గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్ అయితే త్వరగా అయిపోతుంది. బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ వేసేసుకొని రెండో గ్లాస్కి కొంచెం తక్కువగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసేసి అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నం అంతా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసుకొని ఇందులోకి 10 జీడిపప్పు పలుకులను వేసుకోండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం సన్నగా కట్ చేసుకొని అల్లం తురుముని వేసుకోవాలి.
సో ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. నేను ఆవాల్ని ముందు వేయడం మర్చిపోయాను, సో అందుకే లాస్ట్లో యాడ్ చేశాను, మీరు ముందే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో 2 నుంచి 3 రెమ్మల దాకా కరివేపాకులు వేసుకోండి. వేసుకొని ఇవంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం రైస్ని చల్లారి పెట్టేసుకున్నాం కదా, సో ఆ చల్లారిన రైస్లోకి
ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసుకొని బాగా అంతా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ తాలింపునంతా ఈ చింతపండు పులిహోరలో వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత పులిహోరని బౌల్లోకి వేసి సర్వ్ చేసుకోవడమే. ఈ పులిహోరని అంతా కలిపేసిన తర్వాత 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా బౌల్లో వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్ వేలో చేసేసుకున్నాం కదా ఈ టేస్టీ చింతపండు పులిహోరని. మీరు కూడా ఈ చింతపండు పులిహోరని ఈ వచ్చే నవరాత్రుల అమ్మవారికి రెండో రోజుగా ప్రసాదంలో పెట్టి అమ్మవారి ఆశీస్సుల్ని పొందండి. సో మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతే, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.